హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs Cooking. ఈరోజు మన ఛానల్లోని పన్నీర్తోని బిర్యానీ అయితే చేశాను. చాలా టేస్టీగా ఉంది, సింపుల్గా చేసుకోవచ్చు. నాన్ వెజ్ తినని వాళ్ళు ఇలా వెజ్లో ఈ బిర్యానీ చేసుకుని తిన్నారంటే కమ్మగా ఉంటుంది. ముందుగా దీనికోసం రైస్ని అయితే నానబెట్టుకుందాము. ఒక బౌల్ అయితే తీసుకొని దాంట్లోని 2 గ్లాసుల వరకు రైస్ అయితే తీసుకోవాలి. ఒక గ్లాస్ నేను బాస్మతి రైస్ని, ఒక గ్లాస్ నార్మల్ ఇంట్లో వాడుకునే సోనా మసూరి రైస్ని అయితే తీసుకున్నాను. కావాలనుకున్న వాళ్ళు 2 గ్లాసులు కూడా బాస్మతి రైస్ అయితే తీసుకోవచ్చు. నేను ఎప్పుడు బిర్యానీ చేసినా కూడా అవి సగం ఇవి సగం అయితే తీసుకుంటాను, అలానే తీసుకున్నాను. ఇలా బాగా ఒకసారి కడిగి నీళ్ళన్నీ వాష్ చేసుకున్న తర్వాత మంచిగా నీళ్ళు పోసుకొని కాసేపు నాననిచ్చుకోవాలి. ఒక అర్ధగంట సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది ఈ బియ్యం అనేది, ఎందుకంటే బాస్మతి రైస్ నార్మల్ రైస్ వేసాం కాబట్టి. ఇటు సైడ్ పన్నీర్ని అయితే తీసుకున్నాను నేను, హాఫ్ కేజీ పన్నీర్ అయితే తీసుకున్నాను. ఈ పన్నీర్ని ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టుకొని దాంట్లోని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పన్నీర్ని ముక్కలుగా కట్ చేసుకున్నాను కదా, ఆ పీసెస్ని మరీ చిన్నవి కాకుండా కొంచెం పెద్దగా కట్ చేసుకోండి, అప్పుడే బాగుంటాయి పీసెస్. ఇలా కట్ చేసుకున్న పీసెస్ అన్నిటినీ కూడా బౌల్లో వేసేసి ఒకసారి ఇలా కలుపుతూ చక్కగా ఫ్రై అయితే చేసుకోవాలి రెండు పక్కల కూడా. పన్నీర్ మంచి కలర్ రావాలి అంటే కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకోండి. చాలామంది ఉప్పు కారం కూడా యాడ్ చేస్తారు, అలా యాడ్ చేస్తే మొత్తం కిందంతా మాడిపోయినట్లుగా అయిపోతుంది. సో పన్నీర్లోని కొంచెం పసుపు వేసి ఒకసారి బాగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పసుపు వేసిన తర్వాత ఒకసారి పన్నీర్ ముక్కలన్నిటికీ కూడా కలుపుకుంటే మంచి కలర్ అయితే వస్తాయండి పన్నీర్ ముక్కలు అనేవి. మరీ ఎక్కువైతే వేయించుకోకండి, అంత టేస్ట్ ఉండదు, పన్నీర్ అనేది చాలా గట్టిపడిపోతుంది. ఈ విధంగా కొంచెం పన్నీర్ కలర్ చేంజ్ అవుతుంది అన్నప్పుడు ఈ ముక్కలన్నిటిని కూడా తీసేసి పక్కనుంచేసుకోండి. ఆ ఆయిల్లోనే కొద్దిగా నెయ్యి అయితే వేసుకోండి. 3-4 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని నెయ్యి కూడా కాస్త హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకుల్ని, బిర్యానీ దినుసులు ఉంటాయి కదా, ఆ దినుసులు మొత్తాన్ని వేసుకోండి. స్టార్ అనేస్ని, ఇలా మరాఠీ మొగ్గని, దాల్చిన చెక్క, యాలుక్కాయలు, జాపత్రి ఇలా అన్నిటినీ అయితే వేసుకోండి. లవంగాలు మీ దగ్గర ఏ ఉంటే అవన్నీ వేసుకొని, ఉంటే షాజీరా కూడా 1 టేబుల్ స్పూన్ అయితే వేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి అన్నీ వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయితే చేసుకోవాలి, మరీ ఎక్కువ అయితే అవసరం లేదు. ఈ విధంగా ఫ్రై అవుతున్నప్పుడు దీంట్లోనే కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, ఉల్లిపాయ, 2 మీడియం సైజ్ టమాటోల్ని ముక్కల్ని అయితే వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కల్ని పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. బిర్యానీలోకి ఎప్పుడైనా సరే ఉల్లిపాయ ముక్కల్ని పొడవుగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. మనం పన్నీర్ వేస్తున్నాం కాబట్టి చప్పగా లేకుండా కొంచెం టమాటో ముక్కల్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. 2 మీడియం సైజ్ టమాటోలు అయితే తీసుకున్నాను. ఇలా అన్నిటిని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఇవి కాస్త మగ్గాలన్నమాట. ఒకదాని తర్వాత ఒకటి వేసుకున్నట్లయితే ఉల్లిపాయ కాస్త మగ్గిన తర్వాత టమాటోని యాడ్ చేసుకుంటే బాగుంటుంది. నేనైతే అన్నీ కలిపి ఒకేసారి వేసేసాను. పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని, రుచికి సరిపడా ఉప్పునైతే వేసుకోవాలి, మనం తీసుకున్న క్వాంటిటీకి సరిపడా. ఈ ఉప్పును వేసుకోవడం వల్ల ఏంటంటే ముక్కలు అనేవి ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి.
ఈ టమాటో ముక్కలు మరీ మెత్తగా అయితే అవి అవసరం లేదు, కొంచెం ఉల్లిపాయ మగ్గితే సరిపోతుంది. ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇలా చూస్తున్నారు కదా, మనం వేసిన నెయ్యి మంచిగా ఉండటం వల్ల నెయ్యి అంతా పైకి తేలుతుందండి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోని ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అనేవి కొంచెం కలర్ అయితే చేంజ్ అయిపోయాయి కదా, ఈ టైంలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా దంచిన దాన్ని వేసుకోండి, మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇక్కడ నేను 2.5 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలుతుంది అన్నప్పుడు దీంట్లోని ధనియాలు జీలకర్ర పొడి అయితే వేసుకుంటున్నాను. 2.5 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు జీలకర్ర పొడిని వేసుకొని పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని వేసుకుంటున్నాను. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కూర కారం అయితే వేసుకుంటున్నాను. మీ కారం ఘాటుని బట్టి వేసుకుని, నేను ఆల్రెడీ పచ్చిమిర్చిని వేసాను కాబట్టి లైట్గా అయితే వేసుకుంటున్నాను. ఇలా ఒకసారి బాగా అన్నీ కలిసేలాగా కలుపుకొని మసాలాలు కూడా 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసుకున్నటువంటి పన్నీర్ ముక్కల్ని కూడా వేసి ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. ఈ పన్నీర్ ముక్కలకి టమాటో పేస్ట్ అనేది మంచిగా పట్టాలన్నమాట. ఇలా బాగా కలిపేసుకుంటున్నాను కదా, చూస్తున్నారా పన్నీర్ ముక్కలు కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి. ఆల్రెడీ ఫ్రై అయ్యాయి కాబట్టి ఎక్కువ టైం అయితే పట్టదు. ఈ విధంగా ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేయగానే ఇలా ఆయిల్ అనేది బయటికి రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఈ టైంలో అర్ధగంట సేపు నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నేను 2 గ్లాసులు తీసుకున్నాను కదా బియ్యం, 2 గ్లాసులకి 4 గ్లాసులు వాటర్ అయితే వేసుకుంటాను. ఇక్కడ మనం బాస్మతి రైస్ తీసుకున్నట్లయితే 2కి 3 పోసుకుంటే సరిపోతుంది, 3-3.5 గ్లాసులు వాటర్. కానీ నేను నార్మల్ రైస్, బాస్మతి రైస్ అవి సగం ఇవి సగం తీసుకున్నాను కాబట్టి సోనా మసూరి రైస్కి డబుల్ క్వాంటిటీలో వాటర్ పోస్తేనే ఉడుకుతుంది కాబట్టి నేను 2 గ్లాసులకి 4 గ్లాసుల వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. ఇలా బియ్యం మొత్తం వేసేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఈ మసాలాలు మొత్తం బియ్యానికి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవటం వలన మసాలా పట్టి మనం అన్నం తింటున్నప్పుడు చప్పగా లేకుండా టేస్టీగా ఉంటుందన్నమాట. మనం వేసిన మసాలాలన్నీ సరిపోతాయి కానీ సాల్ట్ ఒకటే చూసి వేసుకోవాలి. మనకి ఎలా టేస్ట్ ఎలా ఉండాలి అంటే మనం టేస్ట్ చేస్తే కొంచెం ఉప్పగా ఉండాలి. అలా ఉప్పగా ఉంటేనే అన్నం మొత్తం ఉడికేసరికి మనకి సాల్ట్ అనేది సరిపోతుంది. ఈ విధంగా ఒకసారి బియ్యం మొత్తానికి కూడా మసాలా అనేది బాగా పట్టించుకోవాలి. ఇదంతా కూడా హై ఫ్లేమ్లో పెట్టి మసాలా పట్టించుకోవాలి. అప్పుడే నీరంతా ఏమన్నా ఉంటే ఇంకిపోయి మంచిగా ఉంటుంది. సరిపడా వాటర్ అయితే తీసేసుకుంటున్నాను. 2కి 4 గ్లాసులు చొప్పున వాటర్ అయితే తీసుకున్నాను. ఇంకేమన్నా సాల్ట్ సాలలేదు అనిపిస్తే కనుక సాల్ట్ని కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి అంతా బాగా సాల్ట్ కలిసేలాగా కలుపుకొని ఒకసారి టేస్ట్ చూసిన తర్వాత దీంట్లోని అసలు టేస్ట్ రావాలి అంటే చికెన్ మసాలా ప్యాకెట్ ఉంటుంది, 5 రూపీస్ది, బయట మార్కెట్స్లో అవైలబుల్గానే ఉంటుంది. ఆ ప్యాకెట్ మొత్తాన్ని కూడా వేసామంటే మంచి టేస్ట్ అయితే వస్తుంది బిర్యానీకి. మీ దగ్గర ఆ ప్యాకెట్ లేదు అంటే బిర్యానీ మసాలా అయినా వేసుకోవచ్చు, స్కిప్ చేసినా పర్వాలేదు, వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఉడికిపట్టిన తర్వాత మరొక నిమిషం పాటు అయితే ఇలా కలుపుకోవాలి. ఎందుకంటే ఇలా బాగా కలుపుకోవటం వలన మసాలాలు మంచిగా పట్టి ముక్కలకి మంచిగా ఉంటుందన్నమాట. ఇదే ప్రాసెస్లో మష్రూమ్ని కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. మిల్ మేకర్ని కూడా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉడికిపోతుందో రైస్ అనేది.
ఈ విధంగా బాగా ఉడికిపోతుంది కదా, ఇంకా కొంచెం వాటర్ అయితే ఉంది. ఈ వాటర్ కూడా ఇంకిపోయే వరకు ఇప్పుడు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి మంచిగా అయితే ఉడికించుకుందాము. చూస్తున్నారు కదా, ఇప్పుడు మూత పెట్టి అయితే సిమ్ ఫ్లేమ్లో ఒక 5-10 నిమిషాల పాటు అలా వదిలేసారంటే నీరంతా ఇంకిపోయి చూస్తున్నారు కదా, ఇలా డ్రై అయిపోతుంది. ఎంత పొడి పొడిగా వచ్చిందంటే బిర్యానీ చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఈ పనీర్ బిర్యానీకి కాంబినేషన్గా నేనైతే ఆలు కుర్మా అయితే చేశాను. రైతాతో కూడా తీసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఉత్తి తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సరే కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.